హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వచ్చేసి షాపింగ్ వ్లాగ్ అండి. నేనైతే ఇవాళ ఐకియాకి వెళ్ళాను అనమాట షాపింగ్కి. ఫస్ట్ ఎంటర్ అవ్వగానే ఇక్కడ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్, బట్ చూడ్డానికి అయితే చాలా న్యాచురల్గా ఉన్నాయి. 249 రూపీస్ అంట సెట్ ఆఫ్ 3. అండ్ ఇవి వచ్చేసి న్యాచురల్ ఫ్లవర్సేనండి, చాలా బాగున్నాయి అండ్ చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇవి న్యాచురల్ ఫ్లవర్స్ కాదు, ఆర్టిఫిషియలే. మనం ఎక్కడైనా కార్నర్స్లో కోజీ కార్నర్ అలా చేసుకోవడానికి అయితే చాలా బాగున్నాయి. అండ్ నాకు ఇంట్రెస్టింగ్గా ఇదైతే చాలా బాగా నచ్చింది. 159 రూపీస్ అంట పాట్స్కి వాటర్ పోసుకోవడానికి, చాలా క్యూట్ అనిపించింది. అండ్ ఇవి వచ్చేసి పాట్ హోల్డర్స్ అనమాట. అవి ఏదైనా డెకరేటివ్ ఇండోర్ ప్లాంట్స్ అలా చిన్న చిన్నవి పెట్టుకోవడానికి, అది ఆఫర్లో కూడా ఉంది. అండ్ ఇది వచ్చేసి కొంచెం పెద్ద సైజు. అండ్ ఇవి కూడా కిడ్స్ హ్యాంగర్స్ అనమాట. ప్యాక్ ఆఫ్ 8 ఉంటాయి, 99 రూపీస్. అండ్ ఇది కూడా ప్యాక్ ఆఫ్ 4 బాక్సెస్ ఉంటాయి. మనం ఫ్రిడ్జ్లో ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు ఆర్ ఏదైనా కంటైనర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా గ్లాసెస్ అనమాట, 149 రూపీస్ ఉంది. అండ్ ఇవి బౌల్స్ 113 ఉందన్నమాట ఈచ్. ఇదైతే చాలా బాగుంది విత్ వీల్స్. ఇవి కిడ్స్ టాయ్స్ వేసుకోవడానికి ఆర్ ఎల్స్ ఏదైనా స్టోర్ చేసుకున్నా కూడా మనం ఒక ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి ఈజీగా క్యారీ చేయొచ్చు. అండ్ ఇవి రోల్స్ అనమాట, కిచెన్లో ఆర్ ఎక్కడైనా వేసుకోవడానికి షెల్ఫ్స్లో. ఇది కూడా విత్ లిడ్ వచ్చిందనమాట, బాక్స్ విత్ లిడ్. స్టేషనరీ కానీ ఇంకా అట్లాంటివి ఏమైనా మనం అందులో స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా బాక్స్లో స్టోర్ చేసుకుంటే చాలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది కదా. అటు వచ్చేసి టవల్స్ అవన్నీ ఉన్నాయి. అండ్ ఈ కుకీస్ చాలా బాగున్నాయి, జింజర్ విత్ ఆల్మండ్ అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి spice jars, pack of 4 with glass spice jars అనమాట. 379 రూపీస్ ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా ఓవెన్లో పెట్టుకోవచ్చు అనమాట, ఓవెన్ సేఫ్ డిషెస్. ఇవన్నీ కూడా చాలా థిక్గా అండ్ చాలా బాగుంది క్వాలిటీ అయితే. 279 రూపీస్కే. ఇవన్నీ మెజరింగ్. ఇటు సైడ్ అంతా కూడా బేకింగ్ సెక్షన్ అనమాట. మొత్తం కేక్స్ ఏమైనా మనం బేక్ చేసుకోవాలంటే ఓవెన్లో అవన్నీ కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ కప్ కేక్స్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది mixing bowl, pack of 2 449 అంట. ఇదంతా క్యాస్ట్ ఐరన్ అండి, చాలా బాగుంది క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ అయితే. నేనైతే లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇది తీసుకున్నాను. అండ్ ఒకరోజు మనం ఐకియా హౌల్ కూడా చేద్దాము, ఏమేమి తీసుకున్నాము అని చెప్పేసి నెక్స్ట్ వ్లాగ్లో చూడొచ్చు మీరు, నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో. అండ్ ఇవి వచ్చేసి మ్యాట్స్. ఇవైతే డైనింగ్ టేబుల్ దగ్గర ఇంకా హాట్ ఐటమ్స్ అలాంటివి ఏమైనా పెట్టుకోవడానికి. అండ్ ఇది విస్కర్. ఈ విస్కర్ కూడా చాలా బాగుందన్నమాట, పెద్దగా అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంది, 199 రూపీస్. అండ్ ఇవి సెట్ ఆఫ్ 4 అనమాట, స్పూన్స్, స్పాచులా ఇవన్నీ ఉన్నాయి 299 రూపీస్కి. అండ్ ఈ కుక్కర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, స్టెయిన్లెస్ స్టీల్ 2790 ఉంది. అండ్ ఇవన్నీ కూడా 179 అట్లా ఉన్నాయన్నమాట. అవన్నీ ఏదైనా హాట్ ప్యాక్స్ అలా ప్లేస్ చేసుకోవడానికి.
ఇదైతే కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, అరౌండ్ 500 to 700 ఉంది. అండ్ ఇది వచ్చేసి టంబ్లర్ టైప్ అనమాట, మనం ఏదన్నా తాగాలి అని అనుకుంటే. అండ్ ఇవన్నీ కూడా బ్రషెస్, సింక్ క్లీనింగ్కి, బాత్రూమ్ క్లీన్ చేసుకోవడానికి. ఇది వచ్చేసి వెట్ పీల్చుకుంటుంది అనమాట, ఆఫ్టర్ వాషింగ్ మనం యూస్ చేసుకోవచ్చు వెట్ మ్యాట్స్. అండ్ నెక్స్ట్ ఇలా వెళ్తే సీజర్స్ 199 రూపీస్కి ఉన్నాయి. ఆ తర్వాత నెక్స్ట్ అయితే ఇక్కడ అన్నీ చాలా క్వాలిటీగా ఉన్నాయండి. మీరు చూసినట్టయితే నేను ఇది కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి నాకు చాలా బాగా నచ్చింది. మంచిగా గ్రేడ్ చేసుకున్నవన్నీ అందులోనే పడతాయి. అండ్ మనం అలాగే ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు ఇంకే స్టోర్ చేసుకోవాలనుకుంటే. అండ్ ఇవి వచ్చేసి పీలర్స్ అనమాట, 119 ఉంది, 2 పీలర్స్. అండ్ ఇది కూడా తీసుకున్నాను నేను. ఇది వచ్చేసి ఫ్రూట్ కట్టరు, 419 రూపీస్ ఉంది. ప్యాక్ ఆఫ్ 4 ఉన్నాయి. ఇవి కూడా డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకోవచ్చు. అండ్ పిల్లలకి ఎంతో ఇష్టమైన ఐస్ క్రీమ్ అనమాట, 99 రూపీస్, ప్యాక్ ఆఫ్ 6 ఉంది. అండ్ ఇది కూడా అల్లం వెల్లిపాయలు అలా దంచుకోవడానికి. అండ్ ఇదంతా ఒక సెషన్ అంతా కూడా చాపింగ్ బోర్డ్స్ ఉన్నాయి విత్ బ్యాంబూ. చాలా లో రేట్ నుంచి చాలా హై రేంజ్ వరకు ఉన్నాయి. 500 నుంచి 2000 చేంజ్ వరకు కూడా ఉన్నాయన్నమాట, సైజ్ అండ్ క్వాలిటీ బట్టి. అండ్ ఇవన్నీ కూడా గ్లాస్ జార్స్ 2 kgs వరకు పడుతుందన్నమాట, 359 రూపీస్. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంది, 279 అట్లా. చాపింగ్ బోర్డ్ చిన్నది, ఇది ప్లాస్టిక్ లాగే ఉంది, 69 రూపీస్. అండ్ ఇవన్నీ కూడా చిన్న చిన్న బౌల్స్, మనం ఏదన్నా కూడా ఓవెన్లో పెట్టుకోవచ్చు అనమాట. ఇవంతా ఓవెన్ సేఫే. మనం ఏదన్నా spices, veggies or left over food అదంతా కూడా మనం పెట్టుకోవచ్చు. అండ్ దీనికి పైన లిడ్ మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. ఐదర్ ఇలా వుడ్ది కావాలి అంటే వుడ్తో పెట్టుకోవచ్చు, లేకపోతే నార్మల్ ఇలా క్లిప్ టైప్ పెట్టుకోవాలన్నా కూడా మనం పెట్టుకోవచ్చు. ఇంకా ఆ బాక్స్కి తగ్గట్టు మనం ఏదైనా తీసుకోవచ్చు అనమాట. అండ్ ఈ బోర్డులో చూపిస్తున్నది ఏ ఐటమ్ అయినా కూడా 69 రూపీస్ అంట. అదైతే చాలా బెస్ట్ డీల్ అనిపించింది నాకు. అండ్ ఇటు సైడ్ వచ్చేసి ఇంకా కొంచెం పెద్ద పెద్ద డిన్నర్ సెట్స్ అలాంటివి ఉన్నాయన్నమాట. ఇదైతే నాకు చాలా బాగా అనిపించింది. ఇలా ట్రే టైప్ వచ్చేసి మనం ఏదన్నా క్రాకరీలో అరేంజ్ చేసుకోవాలన్నా కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ క్లిప్స్ ప్యాక్ ఆఫ్ 26 99 రూపీస్ ఉంది. అండ్ ఈ కాఫీ మగ్స్ అయితే నాకు చాలా బాగా నచ్చాయి. ఈచ్ 250 చేంజ్ అలా ఉన్నాయన్నమాట. అండ్ కలెక్షన్ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ యాష్ కలర్ కూడా చాలా బాగుంది. అండ్ కాఫీ మగ్స్ పెట్టుకోవడానికి కింద ఇవన్నమాట బేస్. అండ్ ఇవైతే ప్యాక్ ఆఫ్ 4 ఉన్నాయన్నమాట with design. Coffee cups, coffee lovers ఎవరైనా ఉన్నారని అంటే బెస్ట్ అని చెప్పచ్చు, చాలా బాగున్నాయి. అండ్ కాఫీ మేకర్స్ కూడా చాలా ఉన్నాయి ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి ఫ్లాస్క్స్, డిఫరెంట్ కలర్స్ డిఫరెంట్ షేప్స్లో ఉన్నాయి. చిన్నవైతే 500, ఇదైతే పెద్దదైనా కూడా 350 ఉంది. 500 నుంచి 999 అలా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్లాటర్స్, ఏదైనా డెజర్ట్స్ ఆరల్స్ ఏదైనా స్టార్టర్ సర్వ్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ వచ్చేసి మిక్సింగ్ బౌల్స్, ఇది కూడా వుడెన్ బౌల్స్ అనమాట, చాలా బాగున్నాయి. ఇలా కొన్ని స్పాచులాస్ 99, 700, 1790 అలా ఉన్నాయి. ఇవి 99 నుంచి ఉన్నాయన్నమాట. క్యూట్ డెజర్ట్ ఏమన్నా ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు సర్వ్ చేయొచ్చు. ఇవన్నీ కూడా కేక్ టాపర్స్, ఇంకా కేక్ కటింగ్ అప్పుడు అలా కూడా యూస్ చేయొచ్చు ఇలాంటి రొటేటబుల్ స్టాండ్స్. ఇది వచ్చేసి ఆయిల్ డిస్పెన్సర్, చాలా బాగుంది అండ్ కొత్తగా కూడా ఉందన్నమాట. బ్రాస్ టిష్యూ హోల్డర్ అనమాట, 499 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి plastic round tissue holder, 199 rupees ఉందన్నమాట. ఇది కూడా స్టీల్ అదే అనమాట, రౌండ్ టిష్యూ హోల్డర్, ఇది కూడా 199 రూపీసే ఉంది. ఇది బాక్స్ టైప్ టిష్యూ హోల్డర్, వుడ్తో ఉంది, చాలా స్ట్రాంగ్గా ఉంది, 599 రూపీస్ ఉంది. ఇది కూడా ఇట్లా టిష్యూసే అనమాట, 199 ఉంది. ఇవన్నీ కూడా డైనింగ్ టేబుల్కి సంబంధించిన క్లాత్స్, మ్యాట్స్, వాటికి మ్యాచింగ్స్ అనమాట. అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇవి కూడా 600 రేంజ్ నుంచి అలా చాలా వరకు ఉంది, క్వాలిటీ బట్టి డిపెండ్స్. ఇదైతే cute study table or work చేసుకోవచ్చు అనమాట, 499 రూపీస్ ఉంది. ఇవన్నీ కూడా ట్రేస్, ఇవి 249 నుంచి ఇంకా 2000 చేంజ్ వరకు ఉన్నాయి. ఇందులో కూడా చాలా టైప్సే ఉన్నాయన్నమాట. ఇది కూడా డైనింగ్ టేబుల్ మ్యాట్ లాగా చెప్పొచ్చు. ఇవన్నీ కూడా కర్టెన్ రాడ్స్, అలా చాలా వెరైటీసే ఉన్నాయి. ఇదంతా కూడా మనకి కావాలంటే వాళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారనమాట. ఇక్కడ వాళ్ళ టీం ఉంటుంది, మనం వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. నెక్స్ట్ టేబుల్స్, హోల్డర్స్, ఇంకా బెడ్ షీట్స్, ఇంకా కుషన్స్, త్రోస్, ఇవన్నీ కూడా ఇటు సైడ్ సెక్షన్లో ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఇవి త్రో అంటారు కదా, లైక్ సోఫా మీద అలా మనం త్రో చేస్తాం కదా అవన్నమాట. ఇవి వచ్చేసి bed sheets, king size, queen size అలా చాలా సైజెస్లో ఉన్నాయి. అండ్ ఇవి అయితే కంఫర్టర్స్ 1190 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అండ్ ఇంకా చాలా రేంజ్ వరకు ఉన్నాయి. అండ్ క్యూట్ పాండాస్ కదా. ఇంతకీ నా షాపింగ్ partner ఎవరో చెప్పలేదు కదా మీకు. ఎస్, నా షాపింగ్ partner వచ్చేసి చష్విక అనమాట. ఈరోజు షాపింగ్కి నేను అండ్ చష్విక మాత్రమే వచ్చాము. చష్విక అయితే పాండాతో మంచిగా ఆడుకుంటుంది. అండ్ ఇవన్నీ కూడా ఫైల్స్ 699, 69 ఇంకా డిఫరెంట్ రేంజ్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ఆనియన్ బాస్కెట్ అని చెప్పచ్చు, 999 ఉంది, కొంచెం పెద్ద సైజు. అండ్ కొంచెం చిన్న సైజ్ వచ్చేసి 699 ఉందన్నమాట.
ఇంకా ఇవన్నీ కూడా బ్యాంబూతో, యాక్చువల్గా ఈ బ్యాంబూస్వి చూస్తుంటే మళ్ళీ ఓల్డ్ ట్రెడిషన్ అంతా కూడా వస్తుందా అన్న ఫీలింగ్ వస్తుంది నాకైతే. చిన్నప్పుడు ఇలా బుట్టలు అల్లేవాళ్ళు అలా వచ్చేవాళ్ళు అనమాట మా ఊరు సైడ్. బట్ ఇప్పుడు ఇక్కడ ఇవన్నీ చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవి కూడా చాలా కాస్ట్ ఉన్నాయి యాక్చువల్గా. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది బోర్డు, అది మ్యాగ్నెటిక్ బోర్డ్ అనమాట. అది మనం మంచిగా కిచెన్లో ఏదైనా అలా మనం ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇవి holders, kitchen holders 299, 999, pack of 4 అట్లాంటివి ఉన్నాయి. What not, ఇంకా స్క్రూస్, నట్స్ ఇంకా అన్నీ ఉన్నాయనిపిస్తుంది నాకు. ఇదైతే చాలా బాగా నచ్చింది. దీని కాస్ట్ కూడా 499 ఉంది, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి వాష్ ఏరియా దగ్గర మనం యూస్ చేసుకోవచ్చు, బాక్స్ టైప్ ఉందన్నమాట. ఇవి ఐకియా అంటేనే లైట్స్ కదా, వైడ్ రేంజ్ ఆఫ్ లైట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అసలు ఎంత different colours, different varieties of collection ఉందంటే లైట్స్లో చాలా కలెక్షన్ ఉంది. ఆ కలర్ కలర్వి కిడ్స్ బెడ్రూమ్లో పెట్టుకుంటే చాలా బాగుంటాయి కదా. అండ్ ఈ టైప్ లైట్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. అండ్ మీకు ఇప్పుడు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ టైప్ ఉంది. అండ్ అలా పుల్ చేస్తే క్లోజ్ అవుతుంది, అండ్ ఇంకొకటి పుల్ చేస్తే ఓపెన్ అవుతుంది. చాలా మంచిగా అనిపించింది చూస్తుంటే, డిఫరెంట్గా ఉంది. అండ్ దీని కాస్ట్ కూడా 4490. ఇవి వచ్చేసి సీలింగ్ లైట్స్ అనమాట, 599. ఇవి కూడా hanging lights, kitchen hanging or బాల్కనీలో హ్యాంగింగ్, ఇంకా ఎక్కడైనా మనకి నచ్చిన దగ్గర పెట్టుకోవచ్చు. ఇవన్నీ కూడా ఎల్ఈడి ల్యాంప్స్, స్టడీ ల్యాంప్స్ అని చెప్పొచ్చు, బెడ్ సైడ్ టేబుల్ ల్యాంప్స్ అని చెప్పొచ్చు. అలా చాలా వెరైటీసే ఉన్నాయి. ఈ క్యూట్ బెడ్ సైడ్ ల్యాంప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇది 1490 ఉందన్నమాట కాస్ట్ అయితే. మంచిగా అనిపించింది. ఇందులో కూడా బ్యాంబూతో చేశారు. అసలు ఎంత బాగా అనిపిస్తుంది అంటే మళ్ళీ ట్రెడిషన్ చూస్తుంటే. ఈ బ్యాంబూ చాలామంది యూస్ చేస్తున్నారు యాక్చువల్గా, ఇక్కడ చాలామంది కొంటున్నారు. అండ్ ఈ పెద్దవి కోసి కార్నర్ అట్లాంటి దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి 3990 ఉంది. ఇది కూడా సేమ్ అంతే కాస్ట్ ఉందన్నమాట. అసలు ఇదైతే 799 రూపీసే ఉంది. అంటే చాలా మంచిగా అనిపిస్తుంది యాక్చువల్గా. ఇది 799 అయినా అన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. అండ్ మ్యాట్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ, ఫ్లోర్ మ్యాట్స్, బెడ్ షీట్స్, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ నాకు తెలిసి అన్నీ దొరుకుతాయి. మీరు మార్నింగ్ వచ్చారంటే మళ్ళీ బయటికి ఈవినింగే వస్తారనమాట, అంత పెద్దగా ఉంటుంది. అండ్ చాలా వైడ్ రేంజ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. అండ్ హ్యాంగర్స్, డస్ట్బిన్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ స్టీల్ డస్ట్బిన్ వచ్చేసి 799 ఉంది చిన్నది. ఇంకా ఇది వచ్చేసి 299 ఉందన్నమాట.
ఇంకా ఇందులో కూడా వెట్ డ్రై డస్ట్బిన్స్ అని, ఓపెన్ డస్ట్బిన్స్ అని, ఇదైతే 99 రూపీసే. అలా చాలా వెరైటీసే ఉన్నాయి. ఇదైతే నాకు ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగా నచ్చింది. కింద ఇలా ట్రే లాగా ఉంటుంది అండ్ పైన ఒక ట్రే ఉంటుంది. మనం ఏదన్నా గ్లాస్ షెల్ఫ్స్ అలాంటివి క్లీన్ చేసుకోవాలంటే అది బాగా యూజ్ అవుతుంది. And photo frames just 149 rupees. And clocks అయితే 599, 299 నుంచి కూడా స్టార్టింగ్ ఉన్నాయి కొన్ని. ఈ ఫ్లవర్ వాజెస్, ఇంకా ఫోటో ఫ్రేమ్స్ అయితే చాలా సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. మనకి ఏ కలర్ కావాలన్నా కూడా ఆ కలర్లో అవైలబుల్ అవుతాయి. అండ్ మీరు ఏదైనా ఫోటో వాల్ అనుకుంటున్నారంటే ఈ ఫుల్ సెట్ తీసేసుకోవచ్చు. ఇది 3490. అండ్ ఈ మిర్రర్ వచ్చేసి 999 ఉంది. ఇక్కడ చిన్న చిన్న మిర్రర్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ 349 రూపీస్. ఈ మిర్రర్స్ కూడా చాలా కలెక్షన్ ఉందన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చాయి మిర్రర్స్ కూడా. అన్నీ డిఫరెంట్ కలర్స్తో ఉంటాయి. రోజ్ గోల్డ్ ఫినిష్ అని చెప్పేసి, బ్లాక్ ఫినిష్, వుడెన్ ఫినిష్ అలా చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి బాల్కనీలో ఆర్ కిచెన్ దగ్గర ఏదైనా హ్యాంగ్ చేసుకోవాలన్నా, ఏదన్నా సైడ్ టేబుల్లో పెట్టుకోవాలన్నా ఇవన్నీ కూడా మంచిగా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా సెరామిక్వే అన్నమాట, ఫ్లవర్ పాట్స్. ఇవన్నీ స్టార్టింగ్ 599 నుంచి ఇంకా 2000, 3000, 4000 కూడా ఉన్నాయి కొన్ని అయితే. మంచిగా ఉంది. ఇంకా డిపెండ్స్ ఆన్ సైజ్, క్వాలిటీ. యాక్చువల్గా కొంచెం కాస్ట్ అనిపించవచ్చు, బట్ క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి ఏదైనా కూడా. ఇవన్నీ కూడా కొంచెం ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే. ఈ ఫ్లవర్ పాట్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. ఇవైతే ఒరిజినల్ ఫ్లవర్సే. అండ్ ఇది వచ్చేసి 559 రూపీస్ ఉంది. చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. యాక్చువల్గా మనం బయట చూస్తే నాకైతే ఇంత ఫ్రెష్గా అనిపించవు, బట్ చాలా ఫ్రెష్గా ఆర్టిఫిషియల్ అన్నట్టుంది. బట్ పట్టుకొని ఫీల్ అయితే కానీ తెలియట్లేదు, అంత బాగున్నాయి అనమాట. ఇవైతే ఆర్టిఫిషియల్ ఫ్లవర్సే హ్యాంగింగ్. ఇదైతే న్యాచురల్ ఫ్లవరే అనమాట. ఇది వచ్చేసి 839 రూపీస్ ఉంది. అండ్ ఇదైతే బై 2 గెట్ 1 ఉందన్నమాట, 399 రూపీస్. అలా రోజెస్ ఏదన్నా వాజ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదా. అండ్ ఇదంతా కూడా ఇంకా ఆర్టిఫిషియల్ ఫ్లవర్ సెషన్ అనమాట. ఇదైతే సెంటెడ్ అనమాట అంతా కూడా. ఇవి కూడా జస్ట్ లిల్లీస్ టైప్, ఆ టైప్ మంచిగా ఉన్నాయి. 149, 199 ఈచ్ బంచ్ వచ్చేసి. ఇది వచ్చేసి బ్రాస్ క్యాండిల్ హోల్డర్ అనమాట. ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా సెంటెడ్ క్యాండిల్స్, 3.5 అవర్స్ అంట, 299 రూపీస్ ఉంది. ఇవన్నీ కూడా క్యాండిల్ హోల్డర్స్. ఇందులో కూడా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయన్నమాట. 599 రూపీస్ ఉంది. ఆలివ్ గ్రీన్, బ్లాక్, వైట్ అలా. సెంటెడ్ క్యాండిల్స్ కూడా చాలా ఫ్లేవర్స్ అండ్ చాలా సైజెస్లో ఉంది. ఇదైతే my God 40 hours అంట కంటిన్యూస్గా కూడా. 999 ఉంది, బట్ నైస్. ఇదంతా కూడా మనం ఏదైనా ఫర్నిచర్ కొనుక్కుని ఇక్కడికి వస్తే మనము నెంబర్ కోడ్ బట్టి మనం ఇక్కడ కలెక్ట్ చేసుకోవచ్చు. ఇదైతే సైడ్ టేబుల్ 899 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి 1290 సైడ్ టేబుల్ విత్ స్టోరేజ్. అయితే క్యూట్ అలారం క్లాక్స్, ఇవి కూడా 500 చేంజ్ అలా ఉంది. అండ్ మా చష్వికాకి టాయ్స్ అయితే చాలా నచ్చాయి. ఈ సాఫ్ట్ టాయ్స్, ఫిషెస్ అవన్నీ ఉన్నాయి, వాటితో ఆడుకుంటుంది. అండ్ ఇవైతే కిడ్స్ స్టూల్ అనమాట, 299. ఈ బాక్సెస్ కూడా స్నాక్స్ బాక్స్ అలా ఉందన్నమాట. ఇది కూడా బాగుంది, డాగ్ షేప్లో వచ్చేసి డాగ్ ఫేస్ షేప్ అనమాట. ఇది వచ్చేసి 149 ఉంది. అండ్ ఇవన్నీ కూడా ఈచ్ చైర్ 750 రూపీస్ అంట. అండ్ ఇదైతే ఈ టేబుల్ సెట్ ఇదంతా వచ్చేసి డైనింగ్ టేబుల్ టైప్ ఉంది, 16,999 అంట. ఇంకా నెక్స్ట్ ఈ ట్రాలీ ట్రేస్ అనమాట, ఇవన్నీ కూడా 2290 ఉన్నాయి. అండ్ ఈ చిన్న చిన్న ప్లాస్టిక్ అనమాట, ఇవి 19 రూపీస్ అలా ఉన్నాయి. ఏదన్నా చిన్నవి ఏదైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా షెల్ఫ్స్లో అలా ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇదైతే హై చైర్, కిడ్స్కి హై చైర్ చాలా రీజనబుల్ కాస్ట్ అనిపిస్తుంది నాకైతే. అండ్ ఇవి హ్యాపీ ఫ్రైడేస్ అని ఆఫర్ ఉంది, buy 2 get 1 free అంట. అండ్ కాఫీ బీన్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇది డ్రై ఆర్ వెట్ జార్స్ అనమాట, ఏదైనా డ్రై ఫ్రూట్స్ అలా స్టోర్ చేసుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి టాయిలెట్ బ్రష్ 89 రూపీసే ఉంది, బాగుంది అలా క్లోజ్డ్గా వచ్చేసరికి. And next cute monkeys, giraffe, lion ఇవన్నీ కూడా సాఫ్ట్ టాయ్స్, పాండా ఇవన్నీ కూడా ఉన్నాయి, ఎలిఫెంట్, లయన్ చాలానే ఉన్నాయి. అండ్ ఇవి వచ్చేసి ప్లేట్స్ are forks, glasses ఏవైనా కూడా 99 రూపీస్. నాకు తెలిసి ఇవి ఆల్మోస్ట్ అందరి ఇళ్ళల్లో ఉంటాయి ఆ సెట్. ఆఫ్టర్ బిల్లింగ్ ఇంకా నెక్స్ట్ ఫుడ్ కోర్ట్ అనమాట. ఇంకా మనం మార్నింగ్ వచ్చామంటే ఇంకా ఫుడ్ అంతా తిని షాపింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళడానికి బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. ఇక్కడ ఫ్రోజన్వి కూడా ఉన్నాయి, సాల్మన్ ఫిష్ అంట, 1395 ఉంది. షాపింగ్ అయితే అయిపోయింది. నేనైతే ఈ వ్లాగ్ ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నేను ఏం కొన్నాను ఏంటి అనేసి నేను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో అప్లోడ్ చేస్తాను. మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.